శివాయ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం. ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి గురించిన విశేషాలు తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో గురువులకు అనేది ప్రత్యేకమైన స్థానం అనేది ఉంది. యోగా సాంప్రదాయంలో పరమశివుడు ఆదియోగి, గురు సాంప్రదాయంలో శివుడే ఆది గురువు. శివుడి తాండవంలో ఆయన చేతిలో ఉన్న డమరుకము నుంచి నాదము, శబ్దము పుట్టింది. ఈ నాదము నుంచి వేదము పుట్టింది. ఈ వేదాన్ని మహావిష్ణువు బ్రహ్మదేవునకు ఉపదేశించాడు. బ్రహ్మ ఈ వేదాన్ని ప్రామాణికంగా తీసుకొని సృష్టి చేశాడు. అయితే ఈ గురు పౌర్ణిమని వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. గురు పౌర్ణమి రోజుననే వ్యాస మహర్షి జన్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఆయన జన్మదినాన్ని ఒక మహాపర్వదినంగా జరుపుకోవడము తరతరాలుగా కొనసాగుతూ వస్తుంది. అందుకే ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా కూడా పిలుస్తూ ఉంటారు. పురాణాల ప్రకారముగా వేదాలను నాలుగు భాగములుగా విభజించి వేద వాగ్మయాలను సామాన్యుడి వరకు చేరేలా చేయడంలో వ్యాసుడు ఎంతో కృషి చేశాడు. పంచమ వేదముగా పేరు తెచ్చుకున్నటువంటి మహాభారతాన్ని మనకు అందించిన వ్యాసుడు పుట్టిన రోజు కాబట్టి ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా కూడా పాటిస్తారు. గురువు అనుగ్రహము లేనిదే ఇహలోకంలోనైనా పరలోకంలోనైనా సుఖము పొందడము దుర్లభము. సనాతన ధర్మంలో తల్లిదండ్రుల తర్వాత స్థానం అనేది గురువుకు దక్కింది. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి తొలి గురువు తల్లి. ఆ తరువాత మనకు వివేక జ్యోతిని వెలిగించి మనకు ఏది మంచి ఏది చెడు అనే విషయాలను చెప్పేవారే గురువు. అలాంటి గురువును పూజించడం కోసము నిర్ణయించబడినటువంటి తిథి గురు పౌర్ణమి. అంతటి గొప్ప స్థానము గురుస్థానము. పూర్వకాలంలో గురువులను శిష్యులు ప్రసన్నం చేసుకొని వారి నుంచి విద్యాబుద్ధులు నేర్చుకునేవారు. ఆశ్రమంలోనే ఆయనతో పాటు నివసించేవారు. ఈ రోజున గురువులను పూజించి గౌరవిస్తారు. ఈ రోజున గురు భగవానుడైనటువంటి దక్షిణామూర్తిని పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
గురు పౌర్ణమి చాతుర్మాస దీక్ష ప్రారంభ సమయంలో వస్తుంది. యతులు ఎక్కడికి వెళ్లకుండా ఒకచోట ఉండి జ్ఞానబోధ చేసే సమయమే ఈ చాతుర్మాసము. ఈ కాలంలోని తొలి పౌర్ణమి గురు పౌర్ణమి. అంటే తమకు దగ్గరగా నివసిస్తున్నటువంటి తపస్సంపన్నులను దగ్గరికి వెళ్ళి పూజించి జ్ఞానాన్ని సాధించే ఆచారానికి ఈ గురు పౌర్ణమి భూమికగా నిలుస్తుంది. ఈ గురు పూజ అనేటటువంటిది శ్రేష్టమైంది. గురు పౌర్ణమి రోజున వీలైనంత వరకు దక్షిణామూర్తిని ఆరాధన చేయడము, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయడము మంచిది. హయగ్రీవ ఆరాధన చేసుకోవడం కూడా మంచిదే. విద్యార్థులు చదువుకునే వారందరూ ఈ రోజున ఖచ్చితముగా దక్షిణామూర్తిని పూజించాలి. గురువు భగవంతుడు ఒకేసారి దర్శనమిస్తే ముందు ఎవరికి నమస్కరించాలి అనే ప్రశ్న గనక వస్తే సందేహమేమి లేకుండా భగవంతుణ్ణి చూపించిన వాడు గురువు, అందుకే ఆయన పాదాలకే ముందు నమస్కారం చేయాలని చెబుతుంది ధర్మము. మన సంస్కృతి గురువుకి చాలా ఉన్నత స్థానం అనేది ఇచ్చింది. మరి ఇంతటి విశేష దినమైనటువంటి గురు పౌర్ణమి రోజున గురుస్వరూపాన్ని ఖచ్చితంగా పూజించాలి.